Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, మనం ఇప్పుడు పెద్ద గోల్కొండ శంషాబాద్లో ఉన్నాము, హైదరాబాద్లో. ఇక్కడ మనకు పెద్ద గోల్కొండ వచ్చేసి మీకు 15 నెంబర్ ఎగ్జిట్ ఉంటుంది. శంషాబాద్ నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాట్లు అమ్మడానికి ఉన్నాయి. షాప్ నేమ్ వచ్చేసి 11 dairy equipments. ఇక్కడ ముంగల కనిపిస్తున్న అతని పేరు నవాజ్. ఇతని దగ్గర అడుగుదాము ఎంతకున్నాయి, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని సైజులు ఉన్నాయి మ్యాట్లు, ఇంకా పారలు కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. పారలు ఉన్నాయి, మనకు చిన్న దూడలకు ఫీడింగ్కి డబ్బాలు ఉన్నాయి, ఇంకా మిల్క్ క్యాన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా కొండలు ఉన్నాయి. మెయిన్గా ఎవరైనా డైరీ కన్స్ట్రక్షన్, ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ మంది డైరీ కన్స్ట్రక్షన్ చేస్తారు, వాళ్ళ కొండలు కూడా ఉన్నాయి. ఇంకా మ్యాట్లు రెండు రకాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సైజెస్ రెండు. ఇక్కడ ఫోమ్ మ్యాట్లు దొరుకుతాయి వీళ్ళ దగ్గర, ప్లస్ రబ్బర్ మ్యాట్లు కూడా దొరుకుతాయి. డీటెయిల్గా అడుగుదాము. అస్సలాము అలైకుం.
జీ వాలేకుమ్ సలాం.
ఇక్కడ మొత్తము ఈ మీ పేరు, షాప్ నేమ్, ఎగ్జాక్ట్ అడ్రస్ ఏమొస్తుంది?
నా పేరు వచ్చేసి నవాజ్ అన్న.
ఓకే
మన షాప్ పెద్ద గోల్కొండలో ఉంది. ఎగ్జిట్ నెంబర్ 15 ఇక్కడ.
ఓకే ఓకే
ఎగ్జిట్ నెంబర్ 15 దిగగానే మీకు హాఫ్ కిలోమీటర్ ఏమో అవుతుంది. హాఫ్ కిలోమీటర్ రైట్ సైడ్గా మా షాప్ ఉంటుంది. నెంబర్ కాంటాక్ట్ చేస్తే మనం ఎగ్జాక్ట్గా లొకేషన్ పంపిస్తాం మనం.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మ్యాట్లు మొత్తం?
mats చూడండి, ఇది 6.5 by 4 ఒకటి.
ఓకే, ఇది 6.5 by 4, ఇది 7 by 4.
ఇది అవును, ఇది 7 by 4. Rubber మ్యాట్స్లో 2 types of mats అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇంకొకటి ఫోమ్ మ్యాట్ అని ఉంటుంది, అది కూడా ఉంది మన దగ్గర.
ఫోమ్ మ్యాట్ అది జిందాల్ది, హర్యానా నుంచి వస్తుంది.
అవును, అది జిందాల్ది ఉంటుంది, ఫోమ్ది ఉంటుంది, హర్యానా నుంచి వస్తుంది.
ఓకే, అది దాని సైజ్ ఏముంటుంది?
అది 8 by 5 ఉంటుంది అన్న.
8 by 5 ఉంటుంది.
అవును,
ఓకే, కానీ అది సర్వీస్ తక్కువ ఇస్తుంది.
అది సర్వీస్ మీకు 2 years ఇస్తే ఎక్కువ అయిపోయింది అది, ఎందుకంటే అది ఫోమ్ని ఉంటుంది కాబట్టి తొందరగా అది అబ్జర్వ్ అయిపోతుంది అది.
ఓకే, అవి తొందరగా అనేది పతలాగా అయిపోతుంది అని చెప్తున్నారు.
అవును, ఇది రబ్బర్ది అయితే మీరు ఇక్కడ
ఆ విధంగా ఇది రబ్బర్ది ఉంటుంది, చూసుకోవచ్చు. చాలా స్టాండర్డ్. కేజీ ఎన్ని కేజీస్ ఉంటుంది?
నియర్లీ ఇది 45 kgs ఉంటుంది. 6.5 by 4.
Okay
7 by 4 ఏమో 47 నుంచి 45 మధ్యలో ఉంటుంది.
ఓకే, 45 to 47 మధ్యలో 7 by 4 ఉంటుంది.
అవును, ఇది అయితే 43 to 45 మధ్యలో ఉంటుంది.
ఇది 45, 43 to 45 ఉంటుంది. ఓకే, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రైస్ చూసుకోవచ్చు. 6.5 by 4 వచ్చేసి మనకు
6.5 by 4 ఏం ప్రైస్ అన్నారు?
2800, 800, 3100.
2800. ఈ 7 by 4 3100.
అదే మీరు క్వాంటిటీని బట్టి మనం రేట్ ఇచ్చేస్తాం మనం.
ఓకే, అది కూడా 100 అంతే డిఫరెన్స్ ఉంటుంది.
అవునవును, ఎక్కువ మనమైతే ఇప్పుడు ఎక్కువ డిఫరెన్సెస్ పెట్టుకోవటలేమన్నా, రీజనబుల్గా ఇచ్చేస్తున్నాం.
ఓకే, మీరు ఎక్కడికైనా పంపిస్తారా? ఆంధ్ర, తెలంగాణ?
అవును, 1 day delivery ఉంది అన్న. మనం ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్ సైడ్ కూడా పంపిస్తాం.
ఓకే ఓకే, కర్ణాటక కూడా.
వన్ డేలో ఆన్ కర్ణాటక కూడా. ఆర్టీసీలో వేస్తే 1 డేలో వెళ్ళిపోతే, నవాదా గ్రాంటీలో వేస్తే 2 డేస్లో వెళ్ళిపోతుంది.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మ్యాట్లు ఒకసారి సైజ్ చూద్దాము. ఫస్ట్ ఇది చూద్దాం సైజ్. ఒకసారి చూపెట్టండి, సైజ్ చూపెట్టండి.
ఇది 6.5 by 4 అన్న,
ఓకే, 6.5 by 4.
ఇక్కడ చూసుకోవచ్చు. ఇది 6.5 ఏడికే ఉంది చూడండి, ఇంకా కొద్దిగా పెద్దగానే ఉంది.
ఓకే, ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంది. ఓకే
ఇది అడ్డంగా వచ్చేసి 4 feet ఉంటుంది.
ఇక్కడ చూడండి,
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి మొత్తం కూడా చూపిస్తాను నేను, చూడండి. ఎగ్జాక్ట్లీ 4 ఫీట్ ఉంది. ఇది చూపెట్టండి ఒకసారి,
ఇది వచ్చేసి మనకు 7x4 ఉంది.
అది చూసుకోవచ్చు ఒకసారి మీరు. ఇక్కడ కూడా చూడండి, ఎగ్జాక్ట్ పెట్టి 7 ఫీట్స్ ఉంది.
ఇక్కడ చూడండి 7 ఫీట్స్. అవును
ఇది 45 to 47 kg ఉంటుంది.
అవునన్నా.
పారలు ఎట్లున్నాయి? స్టెయిన్లెస్ స్టీల్వి హర్యానా పారలు.
అది మనకు స్టెయిన్ ఒక్కసారి ఇది చూపిద్దాం.
ఇది కూడా చూద్దాం ఒకసారి, చూద్దాం. ఇక్కడ అడ్డం కూడా చూపిద్దాం చూడండి.
4 ఫీట్స్ ఎగ్జాక్ట్.
4 ఫీట్స్ ఉన్నాయి. కానీ హర్యానా పార రేట్లో
ఇది హర్యానా పార వచ్చేసి మనకు 700లో అమ్ముతున్నాం మనం.
ఓకే, ఇది ఇక్కడ హర్యానా పారలు 700లో అమ్ముతున్నాడు, చూసుకోవచ్చు ఒక పార.
అది చూడవచ్చు. అవును, అది అవును, ఒక్క పార అన్న పంపిస్తాం, అది ఒక్క డబ్బా అన్న పంపిస్తాం అన్న మనం.
ఇది కూడా ట్రాన్స్పోర్ట్లో మొత్తం ఏం కావాలన్నా చిన్న
చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు మొత్తం పంపిస్తాం.
పెద్ద ఐటమ్ వరకు.
ఇది పార వచ్చేసి మనకు స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది అన్న, మీకు తుప్పు పట్టదు, నీళ్ళలో వాడినా కూడా ఏం కాదు.
ఓకే
మా ఫామ్లోనే ఒక 2 to 3 years నుంచి నడుస్తుంది సేమ్ పార అది.
ఓకే ఓకే, వీళ్ళు కూడా ఓన్ ఫామ్ ఉంది ఫ్రెండ్స్ అక్కడ, ఇక్కడ మనకు పెద్ద గోల్కొండలో. ఇక్కడ చూడండి, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది నవాజ్ భాయ్ది. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు డైరెక్ట్ వీళ్ళ ఫామ్ ఇక్కడికైనా రండి, షాప్కైనా రండి ఇక్కడ, లేకుంటే మీరు డైరెక్ట్ వచ్చి వీళ్ళ ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, ఆన్లైన్లో కూడా వీళ్ళు పంపిస్తారు.
అవును, డైరెక్ట్ ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే మెయిన్గా వీళ్ళు ఏంటంటే బ్రాంచెస్ కూడా ఉండే వీళ్ళవి.
అవును, శంషాబాద్లో ఒక బ్రాంచ్ ఉందన్న.
మెయిన్గా శంషాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది.
అవును,
ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వీళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మ్యాట్లు ఇవైతే మీకు ఎన్ని రోజులు నడుస్తుంది ఇది, ఎన్ని సంవత్సరాలు?
ఇది నియర్లీ 5 to 7 years పక్కా నడుస్తాయి అన్న.
ఓకే, 5 to 7 years.
5 to 7 easy ఈజీ నడుస్తాయి మీరు ఎట్లా నడిపించినా.
గేదెలకు, ఆవులకు.
ఎందుకంటే ఇక్కడ టైర్ది ఇది యాక్చువల్లీ
ఓకే, అంటే రబ్బర్ అంటే టైర్ లెక్క ఉంటుంది, చూడొచ్చు, చాలా స్టాండర్డ్ ఉంటుంది.
రబ్బర్ది టైర్ లెక్క ఉంటుంది ఇది. ఇది మీకు చాలా స్టాండర్డ్ ఉంటుంది,
ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్, ఇవి మీకు గేదెలకు బర్రెలకే కాదు, మేకలకు కానీ గొర్రెలకు కానీ గుర్రాలకు జిమ్లో కూడా యూజ్ చేస్తారు జిమ్లలో.
జిమ్లా కూడా యూజ్ చేయవచ్చు.
అది ఆ విధంగా పారలు చూడండి, ఫీడింగ్ పెట్టడానికే ఇలాంటి అన్నీ ఉంటాయి మీ దగ్గర.
అవును, ఇవి డబ్బలు
ఇక్కడ చూడండి కొండీలు కూడా ఉన్నాయి.
అది ఓన్లీ అది కూడా చూపండి అన్న.
ఓన్లీ వితౌట్ రాడ్ దా?
వితౌట్, ఇది వితౌట్ రాడ్ పడా ఇది.
ఓకే ఓకే
దానికైతే రాడ్ ఉంటుంది, దీనికైతే ఇది కొద్దిగా స్టాండర్డ్ ఉంటుంది అనమాట. మీరు రాడ్ అన్నా కట్టి అన్నా పెట్టుకోవచ్చు దీనికి.
ఓకే, ఇది వితౌట్ రాడ్,
ఇది వితౌట్ రాడ్, అదేమో విత్ రాడ్.
With rod. ఇక్కడ చూసుకున్నట్లయితే మ్యాట్లలో ఈ మెయిన్గా ఏముంటుందంటే మ్యాట్లు వేస్తే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, లేకుంటే వానాకాలంలో కాబట్టి, చలికాలంలో అది వాటికి కాళ్ళు నొప్పులు అవన్నీ రాకుండా మెయిన్ కాంక్రీట్ మీద కడితే మీకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే మ్యాట్ల మీద ఉంటే హై మిల్క్ ఈల్డ్ గేదెలకు కానీ ఆవులకు కానీ ఆ ప్రాబ్లమ్స్ అనేది అవాయిడ్ అవుతాయి.
అవును
ఇంకొకటి ఏంటంటే చిన్న దూడలు ఉంటాయి కదా, చిన్న దూడలు కాళ్ళకు గట్టలు అవుతాయి కింద మనకు కాంక్రీట్ మీద కడితే. అదే దీని మీద కట్టేసినాం అనుకోండి, దూడలు కూడా హెల్తీగా ఉంటాయి కొంచెం, ఆ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికి కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఒక్క మ్యాట్ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
అవును,
ఒకసారి డైరెక్ట్ కాంటాక్ట్ చేసి ఒకటి కావాలన్నా, 10 కావాలన్నా, 20 కావాలన్నా మాట్లాడి తీసుకోండి. Thank you. Number screen మీద ఉంటుంది, మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
7993437332.
7993437332. Okay, thank you, thank you.
అవును, thank you.